హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఓల్డ్ ట్రెడిషనల్ స్టైల్ బొగ్గుల మీద చిలకడ దుంపలు కాల్చుకుందాం. అసలు వీటి టేస్ట్ ఇప్పుడు పిల్లలకి తెలియదండి. పిజ్జాలు, బర్గర్లు, స్టార్టర్స్ ఇవి తప్పితే 90స్లో వాళ్ళకైతే తెలుస్తుందండి ఇవి. వీటి టేస్ట్ అసలు ఎంత బాగుంటుందంటే వీటి కింద ఏదైతే సరిపోదు. ఇప్పుడు పిల్లలు చెప్పాలంటే బార్బిక్యూ అండి. బార్బిక్యూ మీద చిలకడ దుంపలు కాల్చుకుందాం. చూడండి, బొగ్గులు బాగా వేడైన తర్వాత దాని మీద వేసి కాల్చుకుందాం. ఇవి ఎంతమంది తిన్నారో ఒకసారి కామెంట్ చేయండి. అసలు వీటి టేస్ట్ తెలుసా, అసలు ఎంతమందికి తెలుసు అనేది ఒకసారి కామెంట్ చేయండి. చక్కగా బొగ్గుల మీద వేసి అవి కాలిన తర్వాత తింటే ఎంత బాగుంటుందోనండి. వీటిని చూస్తే చిన్న చిన్న వయసు గుర్తొస్తుందా? నాకైతే గుర్తొస్తుందండి. చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చేసరికి అమ్మ చక్కగా పొయ్యిలో వంట అంతా అయిపోయిన తర్వాత ఈ చిలకడ దుంపలు వేసేసి ఉంచేవాళ్ళండి. చక్కగా మగ్గిపోయాయి, గ్రిల్ అయిపోయి ఉండేవి. సాయంత్రానికి రాగానే ఆ పైన పెచ్చు తీసేసుకుని చక్కగా తినేవాళ్ళం అండి. ఎంత బాగుండేయో చెరుకు గడలు, చిలకడ దుంపలు, జామకాయలు, ఆర్గానిక్ ఇవన్నీ. ఇప్పుడు అన్నీ మందులేసి పండించినాయి కదండి, టేస్ట్ ఉండట్లేదు. చూడండి, చక్కగా అలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకుందాం. ఇప్పుడు బార్బిక్యూలు వస్తున్నాయి కదండి, దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఇది పాతకాలం నాటి కుంపటి అండి. ఈ కుంపటి అసలు వెలిగించడం ఎంతమందికి వచ్చు, అసలు ఈ కుంపటి ఎంతమందికి తెలుసు, కామెంట్ చేయండి. చూడండి, చక్కగా కాలిపోయింది కదా. ఇప్పుడు పైన బ్లాక్ ఆ పెచ్చు అంతా తీసేసుకుని తినటమేనండి, చాలా బాగుంటుంది. పైన బ్లాక్ పెచ్చు అంతా తీసేసి చక్క ప్లేట్లో పెట్టుకుని హ్యాండ్ వాష్ చేసుకుని తినేయటమేనండి. చాలా బాగుంటుంది. బొగ్గుల మీద కాలుతుంది కదా, గ్రిల్ అవుతుంది. ఒకసారి చేసుకుని తినండి, పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఇది ఎంతమంది తిన్నారు ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.